Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గగన్కి కాల్ చేస్తుంది కదా, ఏవండి నేను చెప్పేది ఒకసారి వినండి, మీరు రేపు ఇంటికి రావద్దు అని చెప్తూ ఉంటుంది భూమి. చూడు భూమి, నువ్వు ఏం చెప్పినా నేను వినను. ఇన్నాళ్ళు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని చిన్న డౌట్ నాకుండేది, కానీ ఇప్పుడు నాకు కన్ఫర్మ్ అయిపోయింది. కాబట్టి నువ్వు రేపు బ్యాగ్ సర్దుకొని నాతో పాటు ఇంటికి వచ్చేసే. రేపే రేపే మనం పెళ్లి చేసుకుందాం. నువ్వు నిజంగా అతని కూతురివి అని అనుకుంటే అతను అవమానపడడం, ఆ శరత్చంద్ర తలదించుకోవడం నీకు ఇష్టం లేకపోతే నువ్వు రేపు 10 లోపే మన ఇంటికి వచ్చేయాలి. లేకపోతే నేనే అక్కడికి వచ్చి వాడిని అవమానించి అప్పుడు నిన్ను తీసుకొస్తాను. నిర్ణయం నీ చేతిలో ఉంది భూమి. రేపు 10 లోపు వస్తావో లేకపోతే వాడిని ఇలా చేస్తావో అన్నీ అన్నీ నీ చేతిలోనే ఉంది అని ఇంకా అలా కాల్ కట్ చేస్తాడు పాపం గగన్. ఇంకా భూమి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం చేయాలి? ఆయన రేపు ఖచ్చితంగా వస్తాను అంటున్నారు. ఒకవేళ ఆయన వస్తే నాన్నకి అవమానం జరుగుతుంది. నాన్నని కాదని ఆయనతో నేను వెళ్ళలేను. ఒకవేళ వెళ్ళినా నేను బ్రతకలేను. నాన్నని కాదని ఆయన్ని, ఆయన్ని కాదని నాన్నని, ఇద్దరిని నేను వదులుకోలేను. ఆయన రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇది ఇలా ఉండగా ఇంకా అలా కృష్ణప్రసాద్ అయితే చాలా బాధగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అపూర్వ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తుంది. ఏంటి కృష్ణప్రసాద్, బాగానే ప్లాన్ వేస్తున్నావుగా అని అంటుంది అపూర్వ. ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏం ప్లాన్ వేశాను అని అంటాడు కృష్ణప్రసాద్. అబ్బా, నీకు తెలియనట్టు నాటకాలు వేయొద్దు కృష్ణప్రసాద్, నువ్వు చాలా తెలివిగా ఆలోచిస్తున్నావులే. అయినా భూమి బావ కన్న కూతురని నీకు తెలుసు, అందుకే నీ కొడుకుని ముగ్గులోకి దింపి మా బావ ఆ శోభాచంద్రపై ఉన్న ఆస్తంతా మీరు రాయించుకుందామనే కదా ఈ ప్లాన్ వేస్తుంది. భూమిని గగన్ని ఒక్కటి చెయ్యాలని చూస్తుంది అని అంటుంది అపూర్వ. మీరు ఇంత నీచంగా ఆలోచిస్తారని నేను అస్సలు అనుకోలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, మీరు అనుకున్నదంతా అబద్ధం. గగన్ భూమిని ప్రాణానికి ప్రాణంగా మనస్ఫూర్తిగా ప్రేమించాడు. భూమి కూడా గగన్ని మనస్ఫూర్తిగా ప్రేమించింది. వాళ్ళిద్దరు ఇష్టపూర్వకంగానే పెళ్లి జరుగుతుంది. కానీ మీరు అనుకుంటున్నట్టు ఆస్తుల కోసమో హక్కుల కోసమో వాళ్ళు పెళ్లి చేసుకోవటం లేదు అని అంటారు కృష్ణప్రసాద్.
చూద్దాం, అది చూద్దాం. అయినా రేపు నీకు ఒక కొడుకు పోయినట్లే కదా. బావ వాడి ఇంట్లో అడుగు పెడితే ఏం చేస్తాడో నాకంటే నీకే బాగా తెలుసు. కాబట్టి ఒక కొడుకుకి అన్నీ అరేంజ్ చేసుకో, నీకు ఉండేది ఇంకా చెర్రీ మాత్రమే అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. భయం వేస్తుంది కృష్ణప్రసాద్కి. లేదు, ఈవిడ చెప్పిందని కాదు, కానీ గగన్ని ఎలా అయినా ఆపాలి. గగన్ ఇంటికి రాకుండా చూసుకోవాలి. ఇంటికి వస్తే విధ్వంసం జరుగుతుంది. ఇద్దరిలో ఎవరు ఎవరు తగ్గరు. ఇప్పుడు ఏం చేయాలి అని వెంటనే ఇంకా కృష్ణప్రసాద్ శారదకి కాల్ చేస్తాడు. ఇది ఇలా ఉండగా శారద ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. అప్పుడే ఇంకా కృష్ణప్రసాద్ కాల్ చేసేసరికి, ఏవండి ఏంటి కాల్ చేశారు అని అంటుంది. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని గగన్ ఇంకా అలా శరత్చంద్రతో ఛాలెంజ్ చేసిన విషయం అవన్నీ చెప్తాడనమాట. ఇంకా శరత్చంద్ర ఒక్కసారిగా శారద హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి గగన్ అలా అన్నాడా? అంతకంటే హ్యాపీ ఇంకేముందండి. మీరు చెప్పినట్టు ఆ శరత్చంద్ర అవమానపడకుండా ఉండాలంటే భూమి అంతటి భూమినే ఖచ్చితంగా ఇంటికి వచ్చేస్తుంది. లేకపోతే అందరి ముందు నా కొడుకు గగన్ బొట్టు పెట్టి భూమిని ఇంటికి తీసుకువస్తాడు. చాలా శుభవార్త చెప్పారు అని అంటారు శారద. శారద, నువ్వు భూమి కోసం మాత్రమే ఆలోచిస్తున్నావు, కానీ ఇక్కడ జరిగే గొడవ విధ్వంసం గురించి నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు? ఈ ప్రమాదంలో ఒకవేళ గగన్కి ఏదైనా జరగరాంది జరిగితే అని అంటారు కృష్ణప్రసాద్. ఏంటి, మన బిడ్డ గగన్కి జరగరాంది జరిగితేనా? ఏవండి మీరు ఏం అడుగుతున్నారండి, ఏం మాట్లాడుతున్నారు? నా కొడుకు పద్మవ్యూహంలోకి వెళ్ళి చచ్చిపోయిన అభిమన్యుడు కాదు, ఎలా రావాలో తెలిసిన అర్జునుడు. మన గగన్ గురించి మీరు ఇంత తక్కువ అంచనా వేస్తారని నేను అస్సలు అనుకోలేదు. వాడు ప్రేమించిన అమ్మాయి కోసం వాడు ఎంత దూరమైనా వెళ్తాడు. నేను కోరుకునేది కూడా అదే. కాబట్టి ఈ విషయంలో నేను వాణ్ణి ఏ మాట అడగను. వాడు ఏం చెప్తే నేను అదే వింటాను అని కాల్ కట్ చేస్తుంది శారద. శారద అయినా అడ్డుకుంటుందంటే ఏంటి శారద కూడా ఇలా మాట్లాడుతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. భూమి టెన్షన్ పడుతూ ఉంటే శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి అని అంటారు.
అంకుల్ అని అంటుంది పాపం భూమి. భూమి, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. నువ్వు ఇవాళ బయటికి వెళ్ళాలి అనుకుంటే జాగ్రత్తగా ఉండు, బయటికి వెళ్ళొద్దు, సరేనా అని అంటారు పాపం శరత్చంద్ర. నాన్న, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ నేనే మీ కూతుర్ననే నిజం మీకు చెప్పలేకపోతున్నందుకు చాలా బాధగా ఉంది. ఇప్పుడు గగన్ గారా మీరా అనే ప్రశ్న వస్తే నేను ఎటూ తేల్చుకోలేకపోతున్నాను. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు నాన్న, రాకూడదు అని బాధపడుతూ ఉంటుంది భూమి. ఏంటమ్మా భూమి, ఎందుకు అలా ఉన్నావు? చూడు భూమి, ఇప్పుడు కొన్ని విషయాలు జరుగుతాయి. నువ్వు నీ కళ్ళ ముందే కొన్ని శవాల్ని కూడా చూడొచ్చు. నువ్వు భయపడకుండా ఉండాలి. మొన్నట్లా వాణ్ణి చంపబోతుంటే నాకు అడ్డుపడనని మాటివ్వమ్మా అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అంకుల్ అని అంటుంది. అవును, నేను చెప్పేది నిజం. ఇవాళ వాడు నాతో ఛాలెంజ్ చేశాడు, ఏదో పిల్ల కూతలు కూశాడు, అందుకే వాణ్ణి చంపేస్తాను అని అంటాడు శరత్చంద్ర. అంకుల్, మేము మీకు ఒకే ఒక మాట చెప్తాను అంకుల్, దేన్నైనా మాటలతో మాట్లాడితే ఎలాంటి వారైనా మారుతారు అంకుల్. మీరు ఇలా ప్రతిదానికి ఆవేశపడ్డం మంచిది కాదు. మీరు నాకు మాట ఇవ్వండి, ఆయన ఏం చేసినా మీరు ఆయన్ని చంపకూడదు అంకుల్, ప్లీజ్. ఒక మనిషి ప్రాణాలు తీసే హక్కు ఎవరికీ లేదు అంకుల్, లేదు, ఆఖరికి ఆ వ్యక్తికి కూడా ఉండదు అని అంటుంది భూమి. అమ్మ భూమి, నీ అంత సున్నితంగా ఉండడం నా వల్ల కాదమ్మా. ఒకవేళ వాడు తప్పు చేస్తే వాడిని చంపేస్తాను అని అంటారు శరత్చంద్ర. ఇంకప్పుడే కరెక్ట్గా టైం 9 o'clock అవుతూ ఉంటుంది. ఇంకా 10 అని గుర్తుకు వస్తూ ఉంటుందన్నమాట శరత్చంద్రకి. భూమి, నేను చెప్పింది విను, జాగ్రత్తగా ఉండు, సరేనా అని పాపం అక్కడిని వెళ్ళిపోతారు శరత్చంద్ర. ఇంకా భూమి అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. భూమి ఇంటి బయటే గగన్ వెయిట్ చేస్తూ ఉంటాడు. భూమి, నీకోసం నేను వెయిట్ చేస్తున్నాను. నువ్వు ఇప్పుడు వస్తావో నేనే వచ్చి బొట్టు పెట్టి తీసుకువెళ్ళాలో నిర్ణయం నీ చేతుల్లో ఉంది అని గగన్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది భూమి. అలా ఇంకా టైం గడిచిపోతూ ఉంటుంది. కరెక్ట్గా ఇంకా గగన్ అయితే 10 o'clock అవుతుంది. ఇంకా శరత్చంద్ర తన మనుషులతో రెడీగా ఉంటాడనమాట. గగన్ డైరెక్ట్గా కార్నే ఇంటి లోపలికి తీసుకువెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఇంకా శరత్చంద్ర అయితే షాక్ అయిపోతాడు. అలా ఇంకా కార్ని డైరెక్ట్గా ఇంకా డాష్ ఇచ్చేసి లోపలికి తీసుకువెళ్ళి ఇంకా అలా వాళ్ళ ముందు నించుంటాడనమాట గగన్. ఇంకా గగన్ని చూసి శరత్చంద్ర చాలా షాక్ అయిపోతాడు. రేయ్, ఇవాళ నా చేతిలో నువ్వైపోయావురా.
అని అంటాడు శరత్చంద్ర. ఏ ఏంట్రా ఎప్పుడు చూడు చంపుతాను, పొడుస్తాను, ఏదో చేస్తాను, ఏదో ఉద్ధరిస్తాను, ఈ మాటలేనా నీ నోటికి మంచి మాటలు రావా అని అంటాడు శరత్చంద్రతో గగన్. ఏయ్, నా బిడ్డ జోలికి వస్తే నీకే కాదు ఎవరికైనా ప్రాణాలు తీస్తా అని అంటాడు శరత్చంద్ర. రేయ్, నువ్వు అనుకున్నంత మాత్రాన తన్ని కన్న కూతురు అయిపోదురా. నిజంగా తన్ని కన్న కూతురైతే నువ్వు ఎంత చెప్పినా నేను తన మోహం కూడా చూసేవాని కాదు అని అంటాడు గగన్. పాపం భూమి అదంతా వింటూ ఉంటుంది. నక్షత్ర ఏమో అలా చూస్తూ ఉంటుంది. ఏంటి బావ ఇలా మాట్లాడుతున్నాడు అని నక్షత్ర చూస్తూ ఉంటుంది. ఇంకా చెర్రీ కూడా షాక్ అయిపోతాడు. సోదరా ఏంటి ఇంటికే వచ్చేశాడు, ఇప్పుడు ఏం జరగబోతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. శరత్చంద్ర, నువ్వు చెప్పినట్టే, నీకు నేను ఛాలెంజ్ చేసినట్టే నీ కూతురికి నుదుటిన బొట్టు పెట్టి ఇక్కడి నుండి తీసుకువెళ్తాను తీసుకువెళ్తాను అని చెప్పి ఇంకా అలా కుంకుమ తీసుకొని దగ్గరికి వస్తూ ఉంటాడనమాట గగన్. ఇంకా గగన్ వైపు చూస్తూ ఉంటుంది నక్షత్ర. ఇదేంటి బావ ఇప్పుడు నా దగ్గరికి వస్తాడా, నాకు బొట్టు పెడతాడా అని కంగారు పడుతూ ఉంటుంది నక్షత్ర. ఇంక ఇదంతా చూస్తున్న చెర్రీ కూడా ఏంటి సోదరుడు నక్షత్రకు బొట్టు పెట్టేస్తాడా ఏంటి అని టెన్షన్గా చూస్తూ ఉంటారు. కానీ నక్షత్ర వైపు వెళ్లకుండా అలా ఇంకా గగన్ అయితే చక్కగా భూమి వైపు వెళ్తాడు. ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. భూమి, ఇప్పుడు చెప్తున్నాను, అందరి ముందు చెప్తున్నాను, మనస వాచ కర్మన నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. నువ్వేనా సర్వస్వమని అనుకుంటున్నాను. నీకు నేను ఇష్టమని, నన్ను పెళ్లి చేసుకొని నువ్వు సంతోషంగా ఉంటావని నీకు నేను జీవితాంతం మాటిస్తున్నాను. కాబట్టి నన్ను ఒప్పుకో. నన్ను పెళ్లి చేసుకోవడానికి నువ్వు అంగీకరిస్తున్నావని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను భూమి అని ఇంకా కరెక్ట్గా బొట్టు పెట్టేలోపు భూమి తన చేత్తో గగన్ని ఆపుతుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఇంకా భూమి వైపు చూస్తూ ఉంటాడు. గగన్ గారు, మీరు నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నారు, నేనంటే ప్రాణం అంటున్నారు, నేనంటే ఇష్టం అంటున్నారు, నాపై మీకు ఎనలేని ప్రేమ ఉంది అంటున్నారు. సరే, మీకు ప్రేమ ఉందని నేను నమ్ముతున్నాను. కానీ నేను మీకు మీరు నన్ను పెళ్లి చేసుకోవాలనుకునే ముందు ఒక పెద్ద నిజాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. మీరు ఈ నిజానికి ఒప్పుకుంటే, అప్పుడు కూడా మీరు నన్ను ప్రేమిస్తూ ఉంటే మీరు నన్ను పెళ్లి చేసుకోండి. తల వంచుకొని నేను మీ చేత తాళి కట్టించుకుంటాను అని అంటుంది భూమి. అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం భూమి అని అంటాడు గగన్. ఇంకా శరత్చంద్ర పాపం అలా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. గగన్ గారు, ఎప్పుడు శరత్చంద్ర గారు నన్ను కన్న కూతురు కూతురు అంటారు. ఈ విషయం అందరికీ తెలియాల్సిన నిజం అని అంటుంది భూమి. ఏంటది అని అడుగుతాడు గగన్. ఇంకా శరత్చంద్ర కూడా అలా చూస్తూ ఉంటాడు. గగన్ గారు, ఇన్నాళ్ళు శరత్చంద్ర గారు చెప్పింది నిజం. నేను నిజంగా శరత్చంద్ర కన్న కూతుర్ని అని చెప్తుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట ఇంకా గగన్. ఇంకా శరత్చంద్ర కూడా షాక్ అయిపోతాడు, ఇది నిజం చెప్పేసింది అని. ఇంకా అలా షాక్లో ఉండిపోతుంది అపూర్వ. అమ్మ భూమి, ఏమంటున్నావమ్మా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు శరత్చంద్ర. అవును అవును నాన్న, నేను చెప్పేది అక్షరాల నిజం అని అంటుంది భూమి. భూమి, నువ్వు ఇదంతా కావాలనే చెప్తున్నావు కదా భూమి, నీకు నాతో పెళ్ళి ఇష్టం లేదా? పర్లేదు చెప్పు, నిన్ను ఎలా కన్విన్స్ చేయాలో నాకు తెలుసు. అంతేకాని నువ్వు ఆ శరత్చంద్ర కూతురువని అబద్ధం చెప్పదు భూమి అని అంటాడు గగన్. గగన్ గారు, నేను నిజమే చెప్తున్నాను. నేను నిజంగా శరత్చంద్ర గారికి శోభాచంద్ర గారికి పుట్టిన కూతుర్ని అని చెప్తుంది భూమి. ఒక్కసారిగా గగన్ కుప్ప కూలిపోతాడు. శరత్చంద్ర అయితే, భూమి ఇప్పటికీ నువ్వు చెప్తున్న నేను నమ్మలేకపోతున్నానమ్మా, నువ్వు నా శోభ కూతురువా అని అంటారు శరత్చంద్ర. అవును నాన్న, ఇన్నాళ్ళు కొన్ని పరిస్థితుల వల్ల ఈ విషయాన్ని మీ ముందు పెట్టలేకపోయాను, నిజం బయటకి చెప్పలేకపోయాను. కానీ ఈ నిజాన్ని ఇప్పుడు బయట పెట్టడానికి కారణం గగన్ గారే అని అంటుంది పాపం భూమి. ఇంకా శరత్చంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అపూర్వ అపూర్వ, నా కూతురు వచ్చింది, నా కూతురు వచ్చింది అపూర్వ అని హ్యాపీగా చెప్తాడు. ఇంకా అపూర్వ అయితే, బావా తను ఏం చెప్తా అది నమ్మేస్తావా బావా? తన కూతురు అనడానికి ఒక్కటైనా సాక్ష్యం ఉందా అని అడుగుతుంది అపూర్వ. ఇంకా గగన్ కూడా అవును ఒక్కటైనా సాక్ష్యం ఉందా అని అడుగుతాడు. వెంటనే ఇంకా అలా శరత్చంద్ర అయితే ఇప్పుడే ఇప్పుడే డిఎన్ఏ రిపోర్ట్స్ తెప్పిద్దాం, డిఎన్ఏ రిపోర్ట్స్ని నేనే దగ్గరుండి చూసుకుంటాను, అధ్యక్షత వహిస్తాను, ఖచ్చితంగా ఈ బంగారు తల్లి నా కూతురో కాదో నేను తెలుసుకోవాలి. ఒకవేళ తెలుసుకునేటట్టయితే నాకంటే ఆనందపడేవారు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు అని హ్యాపీగా చెప్తాడనమాట శరత్చంద్ర. ఇంకా గగన్ అయితే పాపం చాలా బాధగా ఇంటికి వెనుదిరుగుతాడు. రేయ్, నువ్వే చెప్పావు కదరా నా కూతురైతే నువ్వు నా కూతురు వైపు కన్నెత్తి కూడా చూడనని. అలాంటప్పుడు తను నిజంగా నా కూతురైతే నీకు నేను ఇచ్చి చచ్చి నా పెళ్లి చేయనురా అని ఇంకా గగన్ గురించి చెప్తాడనమాట శరత్చంద్ర. పాపం గగన్ అయితే అలా జాలీగా ఇంకా శారద వాళ్ళ ఇంటికి రీచ్ అవుతాడు. ఇంక శారద మాత్రం హారతి పళ్ళెం పట్టుకొని రెడీగా ఉంటుంది. నాన్న గగన్, భూమి ఎక్కడ్రా, భూమి ఎక్కడా అని అడుగుతుంది. రాలేదమ్మా, భూమి ఒక నిజాన్ని చెప్పింది. భూమి ఆ నిజంగానే శరత్చంద్ర కూతురంట అని చెప్తాడు గగన్. ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు గగన్, ఆయన కూతురు తనవడం ఏంటి అని అంటారు. నాకు అదే అర్థం కావట్లేదమ్మా, కావాలంటే DNA test చేయమంది. శరత్చంద్ర దగ్గరుండి DNA test చేయిస్తాను అన్నాడు. నేను కూడా రేపక్కడికి వెళ్ళాలి అని పాపం చాలా బాధపడుతూ ఉంటాడు గగన్. ఏం కాదురా, కావాలనే భూమి అలా చెప్పుంటుంది. వాడి కూతురు ఆయన కూతురు భూమి ఎందుకు అవుతుంది, అవ్వదు అవ్వదులే అని పాపం ఓదార్పుగా సర్ది చెప్తూ ఉంటుంది. అలా ఇంకా శారద ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా DNA reports అయితే వస్తాయి. అపూర్వ అయితే అలా ఇంకా చూస్తూ ఉంటుంది టెన్షన్గా. బావ కనీసం నన్ను వేలు పెట్టనివ్వలేదు, ఈ గగన్ గాడు కూడా అన్ని అధ్యక్షత వహించాడు, ఇక్కడెక్కడా ఫ్రాడ్ జరగడానికి ఎవ్వరూ నాకు స్కోప్ ఇవ్వలేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా DNA reports వస్తాయి. DNA రిపోర్ట్స్ని ఓపెన్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా శరత్చంద్ర ఓపెన్ చేసి చూసేసరికి అందులో పాజిటివ్ వస్తుంది. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఇంకా భూమి వైపు చూస్తూ ఉంటాడు. అమ్మ భూమి, నువ్వు నిజంగా నిజంగా నా కన్న కూతురు అమ్మ అని ఇంకా శరత్చంద్ర అయితే హక్ చేసుకుంటారు భూమిని. భూమి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా పాపం గగన్ మాత్రం ఒక్కసారిగా కుప్పలు కూలిపోతాడు. వెళ్ళరా వెళ్ళు, ఇప్పుడైనా అర్థమైందా నేనంటే ఏంటో? అయినా నా కూతురు నన్ను వెతుక్కుంటూ వచ్చింది నా బంగారు తల్లి, ఇంకా నువ్వు ఈ దరిదాపుల్లో కనబడకూడదు, పోరా అని గట్టిగా అడుగుతాడు శరత్చంద్ర. పాపం భూమి తన కన్న కూతురని తెలుసుకొని శరత్చంద్ర నా వారసురాలు వచ్చింది, నా పెద్ద కూతురు వచ్చింది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా నిజం తెలుసుకున్న గగన్ అలా వెనుదిరుగుతాడు. నిజం తెలుసుకున్న గగన్ భూమిని తిరిగి ప్రేమిస్తాడా? శరత్చంద్రని గగన్ని పెళ్లి చేసుకోవడానికి భూమి ఎలా ఒప్పిస్తుంది? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుసుకోవాలన్నా ఫర్దర్ ఎపిసోడ్.